ఓం నమ శివాయ. అందరూ కూడా ఎలా ఉన్నారండి? అందరూ కూడా బాగున్నారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈరోజు మీనరాశి యొక్క ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. మీనరాశి యొక్క ఫలితాలండి రెండు వేల ఇరవై ఐదు. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. మీనరాశి వారు శ్రీ విశ్వావాసు నామ సంవత్సరంలో విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తులు సమకూర్చుకుంటారు. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు ఫలిస్తాయి. టెలివిజన్, ప్రచురణ, మార్కెటింగ్, రవాణా, స్టేషనరీ, విద్యారంగంలో వారికి ప్రోత్సాహకరం. రుణాలు తీర్చగలుగుతారు. ఉద్యోగం చేస్తూ పై చదువుల కోసం ప్రయత్నించి విజయం సాధిస్తారు. బంధుమిత్రుల సహాయంతో లక్ష్యాలు సాధిస్తారు. గురువు మూడు నాలుగు స్థానాల్లో సంచరిస్తున్న ఫలితంగా వృత్తి వ్యాపారాల్లో శుభ పరిమా పరిణామాలు ఉంటాయి. విదేశీ ప్రయాణాలకు అనుకూలం. ఉద్యోగ వ్యాపారాల్లో చిన్న మార్పులు చేస్తారు. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధార్మిక కార్యక్రమాలకు కోసం ఖర్చు చేస్తారు. రుణబాధలు ఒక కొలిక్కి వస్తాయి. గురువు వక్రగమనంలో ఉన్న నవంబర్ పన్నెండు నుంచి ఏడాది చివరి వరకు వృత్తి వ్యాపారాల్లో కొంత నిరుత్సాహకరంగా ఉంటుంది. గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. తగాదాలకు దూరంగా ఉండాలి. ఏ విషయంలో స్థిర నిర్ణయం తీసుకోలేరు. ఆర్థిక విషయాలలో వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. మంచికి పోతే చెడు ఎదురవుతుంది. ఇతరుల ఆర్థిక వ్యవహారాల్లో తలదూర్చి చిక్కుల్లో పడతారు. జూలై పద్నాలుగు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఆలస్యాలను, వైఫల్యాలను లెక్క చేయకుండా ప్రయత్నాలు కొనసాగించి తలదూర్చి చిక్కుల్లో పడతారు. విద్యార్థులు విజయాలను సాధిస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ ఏడాది ఒకటి ఏడు స్థానాల్లో రాహుకేతువుల సంచారం ఫలితంగా ఉన్నత చదువులు లభిస్తాయి. విద్యార్థులు ఫలితాలు సాధిస్తారు. భాగస్వామి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. శత్రుబాధ అధికంగా ఉంటుంది. వివాహం విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడుల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఈ రాశివారు శ్రీకృష్ణ భగవానుణ్ణి ఆరాధన చేయడం శుభప్రదం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ చేయండి. ఓం నమ శివాయ. హరహర శంభో శంకర.